సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో ఆదివారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటనేది అయితే ఇప్పుడైతే మనం చూడబోతూ ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హిందూ మహాసముద్రంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. సో ఇది మనకి అటు మనకి తమిళనాడు, శ్రీలంక ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే దీని ప్రభావంతో వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. శ్రీలంకలో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తమిళనాడు దగ్గరికి అయితే ఇది అయితే వస్తూ ఉందన్నమాట కొద్ది కొద్దిగా. సో మీరు చూసుకోవచ్చు ఎక్కడ ఎక్కడ ఈ అల్పపీడనం అనేది ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే హిందూ మహాసముద్రంలోని ఇది మనకి శ్రీలంక దగ్గరలో, శ్రీలంక తమిళనాడు దగ్గరలో ఈ అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అంటే ప్రజెంట్ అయితే ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. కొంతవరకు చలిగాలు అయితే ఎక్కువ అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే వర్షాలు మాత్రం ఎక్కడా కూడా ఉండవన్నమాట. ఏపీ తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా ఆదివారం ఎక్కడా కూడా వర్షాలు అయితే రావు. కాకపోతే చలి తీవ్రత అయితే పెరుగుతుంది. సో ప్రజెంట్ మనకు అల్పపీడనం చూసుకుంటే తమిళనాడు ఈ ప్రాంతాలు అయితే కొనసాగుతుంది అనమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీ తెలంగాణకు సంబంధించి ఆదివారం నాడు ఉన్న వెదర్ రిపోర్టు. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.